హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మా మామిడి తోటకి రావడం జరిగింది. ఇదంతా మా మామిడి తోట. కాయలు చూడండి. ఇవి వచ్చేసి చిత్తూరు కాయలు అంటాము. మా కొన్ని చోట్ల బెంగళూరు కాయలు అంటారు, కొన్ని చోట్ల చిత్తూరు కాయలు అంటారు, కొన్ని చోట్ల కలెక్టర్ కాయలు అని కూడా అంటారు వీటిని. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పిలవడం జరుగుతుంది. కాయలు చూడండి ఎంతలా ఉన్నాయో. ఇవన్నీ కూడా చిత్తూరు కాయలు. ఈ చిత్తూరు కాయలతో పాటు ఇంకా బెనీషా కాయలు కూడా ఉన్నాయి. బెనీషా కాయలు అంటే ఈ చిత్తూరు సైడ్ వచ్చేసి బంగినపల్లి కాయల్ని బెనీషా అంటారు. పల్నాడుకి వెళ్ళి వచ్చేసి బంగినపల్లి కాయలు అంటారు. బంగినపల్లి కాయలు వచ్చేసి ఇక్కడ ఒక చెట్టు ఉంది. కాయలు కాయడానికి కాసినాయి కానీ మార్కెట్లో రేట్ వచ్చేసి కేజీ 7 రూపాయలకు కూడా ఎవరు కొనేవాళ్ళు లేరు. వర్షాలు పడి పురుగులు పడిపోవడం వల్ల రైతులకి నష్టమే కానీ లాభం అనేది లేదు. ఈసారి కాయలు కాసినా కానీ కేజీ 7 రూపాయలు. అదే మార్కెట్లో మనకి కేజీ 100 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు ఉన్నాయి. కానీ రైతుల కాడికి వచ్చేసరికి కేజీ 7 రూపాయలకు కూడా ఈరోజు ఎవరు కొనట్లేదు. మీకు ఇంకొక కాయలు చూపిస్తాను, రండి వెళ్దాం. ఇదిగోండి, ఇవి కూడా చిత్తూరు కాయలే. కాయడానికైతే ఈ సంవత్సరం కాయలు బాగా కాసినాయి కానీ రేట్లు అయితే రైతు అనుకున్నంత రేట్లు అయితే లేవు. కనీసం వాళ్ళు పెట్టిన పెట్టుబడికి కూడా వచ్చేటట్టు లేవు. మందులు కొట్టిన వాటికి కూడా రావడం లేదు. ఇదిగోండి చిత్తూరు కాయలు, ఇవన్నీ కూడా బెంగళూరు కాయలు. చిన్న చెట్టుకు కూడా కాయలు కాసాయి. ఇవి రేటు అంటే ఇట్లా కలర్ తిరిగి మొత్తం ఫుల్ ఇలా ఈ టైపు కలర్ వస్తే రేట్ అంట, కలర్ లేకపోతే రేట్ లేవు. అవి అసలు అడిగే వాళ్ళు కూడా ఎవరు లేరు. ఇంకొక కాయ చూపిస్తా అన్నాను కదా, ఇదిగోండి ఇదే చెట్టు. కాయ చూడండి ఎంత ఉందో. దీన్ని కొన్ని చోట్ల ముంత మామిడికాయ అంటాం కానీ ఇది ముంత మామిడికాయ అయితే కాదు. చూడ్డానికి ముంత మామిడికాయ లాగుంటుంది. ఇదిగోండి కాయ, ఇది కేజీ పైనే ఉంది ఇది చూస్తుంటే. కానీ అంత తీయగా ఉండదు, అట్లా అని వగరు కూడా ఉండదు అనమాట ఈ కాయ. చూడ్డానికి మాత్రమే ఇంత లావు ఉంటుంది. మనకెళ్ళి చూస్తే మాత్రం ముంత మామిడికాయ అని అంటాం కానీ పల్నాడుకి వెళ్ళి అటు విజయవాడకి వెళ్ళి ముంత మామిడికాయ అని చెప్తాం, కానీ ఇది ముంత మామిడికాయ అయితే కాదు, ఇంకా లావు కనిపిస్తాయి.
ఇదిగోండి కాయ, ఇవి కాసి కింద పడి రాలిపోయినాయి. వీటినైతే ఎవరు కొనరు. షుగర్ ఉన్న వాళ్ళు తింటే మంచిది అనేసి కొంతమంది కోసుకొని వెళ్తారు ఈ కాయల్ని. కానీ ఇప్పుడు ఇవి అక్కడక్కడ కాసాయి తినడానికి మాత్రమే. ఇంక ఇవన్నీ బెంగళూరు కాయలే. కానీ ఈ సంవత్సరం అస్సలు రేటులు లేవు. కనీసం అంటే కనీసం 10 రూపాయలు కూడా లేవు కేజీ. ఇవి వచ్చేసి బంగినపల్లి కాయలు, బెనిషా కాయలు. ఇవి ఎట్లా కొంటున్నారంటే కాయకు అసలు ఏమి చిన్న మచ్చ కూడా ఉండకూడదు. ఇట్లా ఈ చిన్న మచ్చ కనపడినా కానీ ఆ కాయను అనేది కొనడం లేదు. ఒక్క మచ్చ కూడా లేకుండా ఉంటేనే వీటిని అనేది మార్కెట్లో కేజీ 7 రూపాయలకు కొంటున్నారు. ఇట్లా పూర్తిగా ఏమీ మచ్చ ఉండకూడదు. కాయలు అయితే ఉన్నాయి చెట్టు పైన, అట్లా చెట్టుకి అక్కడక్కడ కనిపిస్తున్నాయి. కానీ రేట్లు అయితే మాత్రం ఏమీ లేవు అస్సలు. వానలు పడడం వల్ల రైతులు నష్టపోయారు చాలా వరకు, రేట్లు లేకుండా. సో చూసారు కదా, ఇదే మా మామిడి తోట. ఇదిగోండి చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో కాయ, కలర్ ఉండి. వీటికి కూడా మామిడికాయలకి రేటు పెరిగితే కనుక రైతులకి కాస్త వాళ్ళు పెట్టిన పెట్టుబడులకైనా కానీ వాళ్ళకి రేట్ అనేది రావడం పెట్టుబడులన్నా వస్తాయి వాళ్ళకి. మా అమ్మాయి ఆడుకుంటా ఉంది మామిడి తోటలో వాళ్ళ నాయనమ్మతో కలిసి. ఇదిగోండి ఇవి వచ్చేసి నీలం కాయలు అంటారు. ఇవి జూన్ ఎండింగ్కి అట్లా వస్తాయి ఈ కాయలు, నీలం కాయలు అని. ఇప్పుడైతే ఇవి పనికిరావు కానీ జూన్ లాస్ట్కి అప్పటికి ఇవి తినడానికి వస్తాయి. చూడ్డానికి చిన్నగా ఉన్నాయి కానీ వీటి టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి, చాలా తీయగా ఉంటాయి వీటి. ఇగో నీలం కాయలు చాలా చిన్నగా ఉన్నాయి. ఇగోండి చాలా చిన్నగా ఉన్నాయి నీలం కాయలు. ఇంక ఇవన్నీ కూడా బంగినపల్లి కాయలే. ఇక్కడ ఉన్నాయి చూడండి నీలం కాయలు.
ఇవన్నీ నీలం కాయలే. ఇదిగోండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి అన్ని బెంగళూరు కాయలు. ఇంకా ఇవి రసాలు జ్యూస్ తీయడానికి పంపిస్తారు కానీ ఈసారి అవి కూడా మార్కెట్లో ఫుల్గా రావడం వల్ల, వర్షాలు పడడం వల్ల రేట్లు అనేది లేకుండా పోయింది వీటికి. ఇదిగోండి, ఇది చూడండి, చిన్న చెట్టుకి కాయ కాసింది. సో మీకు వెళ్ళి మార్కెట్లో కేజీ ఎంత రేటు ఉన్నాయో చెప్పండి, కామెంట్స్ చేయండి. Thank you.